హాయ్ అండి, పాస్తా సాబ్దాన్ క్యారెట్ పాయసం అండి. చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో నానబెట్టుకున్న 2 గంటలు నానబెట్టుకున్న సాబ్దాన్ వేసుకొని పాస్తా కొంచెం కడిగేసుకొని వేసుకోండి. క్యారెట్ ఒక కప్పుడు, మూడింటికి కూడా ఏ కప్పుతో అయితే మనము క్యారెట్ పాస్తా సాబ్దాన్ వేసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటికి వాటర్ వేసుకొని ఓ చిటికెడు సాల్ట్ వేసి ఓ 2 విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. మన కింద దించిన తర్వాత చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే చూశారు కదా, మనకి సాబ్దాన్ 2 గంటలు నానబెట్టిన వల్ల మనకి వాటర్ బుడకల్లాగా అనిపిస్తాయి. సేమ్ వాటర్లాగా ఉడికిపోయి బాగా ఉడికిపోతే ఇలా ఉంటుంది, లేదంటే వైట్ వైట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టినట్లయితే ఆటంతలు అవే నానిపోయి మంచిగా అయిపోతుందండి మనం ఉడికించినట్టు. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మీరు ఎంత స్వీట్ తింటే అంత షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. నేనైతే షుగర్ వేసాను. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి కాసేపు. ఒక గ్లాస్ వరకు మిల్క్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీకు మిల్క్ వద్దనుకున్నప్పుడు స్కిప్ చేసేవచ్చు. మనకి సాబ్దాన్ వేసిన వల్ల ఎంత పలచగా ఉన్నాయి జర చల్లగా అయినాక చిక్కబడిపోతుంది. పాస్తా కూడా మెత్తగా ఉడికిపోయింది. యాలకులు పొడి వేసుకున్నాను. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. కింద దించేసుకొని కొద్దిగా పోపు గరిటలో మనం నెయ్యి వేసుకొని కాజు బాదం కిస్మిస్ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే కాజు బాదం మాత్రమే వేసుకుంటున్నాను. మనకి పెద్దగా ఉడికించవలసిన పని ఉండదండి, ఎందుకంటే కుక్కర్లో 2 విజిల్లు వచ్చే వరకు ఉడికిపోయింది కాబట్టి, సాఫ్ట్గా మెత్తగా ఉంది కాబట్టి కాస్త షుగర్ కానీ బెల్లం కానీ కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, పోపు గరిటలో కొద్దిగా నెయ్యి వేసుకొని కాజు బాదం వేపుకొని ఆ పాయసంలో వేసుకుంటే కమ్మటి సువాసన అండి, చాలా చాలా బాగుంది. ఏదైనా స్వీట్స్ చేస్తే పెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే అంత స్వీట్లు వాసనతో రుమ్మేస్తుంది రూములన్నీ కూడా. మనకి చాలా టేస్ట్గా స్వీట్ ఇష్టపడే వాళ్ళు మా ఇంట్లో చాలా ఎక్కువగానే ఉన్నారు. చాలా ఇష్టం అండి మా ఇంట్లో స్వీట్ అయితే, బెల్లమైన షుగర్ అయినా. అసలు స్వీట్ ఉండే రోజు ఇంకా ఏది తినబుద్ధి కాదు వాళ్ళకి, స్వీటే తింటారు, అంత ఇష్టం. చూసారు కదా, చాలా చక్కగా కాస్త చల్లగైన ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంది. పిల్లలైతే ఎక్కువ ఇష్టం. హాయ్ అండి, నెయ్యి ఇంట్లోనే ఈజీగా తీసుకోవచ్చండి. మనము పాల మిగడ మనము బర్రెల దగ్గర నుంచి తెచ్చుకున్న పాలు ఎక్కువ మిగడ అనేది వస్తుంది. అది వారం రోజుల నుంచి మనం స్టోర్ చేసుకోవడం, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మనకి అలవాటు కాబట్టి పెట్టేసుకుని సింపుల్గా ఈజీగా తీసుకోవాలంటే ఆ మీగడని మళ్ళీ మిక్సీలో వేసి అదంతా పెద్ద పని అండి. అలా ఏం అవసరం లేదు. డైరెక్ట్గా స్టవ్ మీద కళాయి పెట్టి ఇలా మీగడంతా కూడా వేసి మనకి గరిట అనేది ఇలాంటిది తీసుకోండి. ఇలా గీకుతూ మంచిగా దగ్గరుండి హైలో పెట్టి స్టవ్ మనం మరిగించిస్తే ఒక 20 నిమిషాల్లో మనకి నెయ్యి అనేది రెడీ అయిపోద్ది. స్టవ్ అనేది హైలో పెట్టుకోవాలి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టినట్లయితే ఆ నెయ్యి రావటానికి గంటల కొద్ది టైం అనేది మనకి వేస్ట్ అవుద్ది. హైలో పెట్టేసి కలుపుతూ ఇలా వేపుకుంటే మనకి నెయ్యి అంతా కూడా పైకి వచ్చేసి ఆ గోదావరి అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. అది కూడా మనకి నెయ్యి సువాసన బాగా రావాలంటే తమలపాకులు కానీ, కొద్దిగా కరివేపాకు కానీ, 2 లవంగాలు కానీ, లేదంటే యాలుక్కాయ కానీ వేసుకోండి, మంచి సువాసన వస్తుంది. మనకి ఆ కింద గోదావరి కూడా పడేయవలసిన అవసరం లేదండి ఇది. ఎందుకంటే దాంట్లో షుగర్ కానీ, మీకు షుగర్ ఇష్టం ఉంటే షుగరు, లేదంటే బెల్లం ఇష్టం ఉంటే బెల్లం వేసుకొని తినండి. సేమ్ మనకి బయట నుంచి తెచ్చిన స్వీట్ కలాకండ్లాగా అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ కూడా కొద్దిగా బెల్లం వేసుకొని తింటాను, చాలా బాగుంటుందండి. ఇవైతే బర్రె పాలు అండి. మాకు ఇక్కడ బర్రెలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు అయితే నేను ఆవు పాలే తెచ్చుకునేదాన్ని. ఇక్కడ ఆవు పాలు దొరకట్లేదు. ఆవు పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. బర్రె పాలు కొంచెం వాతం అంటారండి. ఎవరు కూడా మా దగ్గర అయితే తాకపోతుండే. ఇక టీలు అలవాటు అయినారు కాబట్టి తీసుకోక తప్పట్లేదు. ప్యాకెట్ పాలు కంటే కూడా ఇలా బర్రె పాలైనా ఆవు పాలైనా చాలా మంచిదండి. ప్యాకెట్ పాలు ఎవరు కూడా తెచ్చుకోవద్దు, మంచిగా రావట్లేదు. అన్నీ కూడా కల్తీనే ఉన్నాయి పాలు బయట. ఎవరైనా మీ దగ్గరలో ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటే ఇలా ట్రై చేయండి. ఈ గోదావరి అంతా కూడా పడేయకుండా నేనైతే బెల్లం వేస్తున్నాను. బ్రౌన్ కలర్లో అయ్యిందండి. ఇంకా కొంచెం మాడితే మాత్రం పడేయవలసి ఉంటుంది, మాడకూడదు. బ్రౌన్ కలర్ అయ్యాక మనకి నెయ్యి అంతా సపరేట్గా వడగట్టుకొని దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని బాగా కలిపినట్లయితే కలిసిపోయి మనకి స్వీటు కలాకండ్ స్వీట్లా తయారవుతుంది. మనం ఎంత నెయ్యి మరిగించుకున్నా కళాయికి అడుగు అనేది అంటలేదు చూసారా, దగ్గర ఉండి అలాంటి గరిటతోని కలుపుతూ మనము నెయ్యి చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చు. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బెల్లం వేసాక ఆ సువాసన కూడా స్వీటు మనం వండుకున్నట్లే ఇల్లంతా సువాసన ఉంది, చాలా బాగుంది. ట్రై.